అన్నో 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 సువార్త చెబుతామన్నా, అన్నో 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 సువార్త చెబుతామన్నా అన్నా.
Praise the Lord. ఈ దిన వాక్య భాగము లేవి కాండము 26వ అధ్యాయము 6వ వచనం. నేను మీకు క్షేమము కలుగజేసెదను. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ ఉదయకాలంలో ఈ వాక్యము మనం వినంగానే మనకు చాలా సంతోషం కలుగజేస్తుంది. నేను మీకు క్షేమము కలుగజేసేదను అని చెప్పిన దేవుడు మరి పై వచనాల్లో కొన్ని కట్టడలు నియమించాడు. మీరు చూస్తే లేవి 26:1-2 వచనాల్లో మనం చూస్తే మొట్టమొదటి వచనంలో అక్కడ ఆయన మాట్లాడుతూ విగ్రహాల గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఏంటది అంటే, మీరు విగ్రహములను చేసుకొనకూడదు, చెక్కిన ప్రతిమలను కానీ బొమ్మను కానీ నిలువబెట్టకూడదు. మీరు సాగిలపడుటకు ఏదో ఒక రూపముగా చెక్కబడిన రాతిని మీ దేశంలో నిలుపకూడదు. నేను మీ దేవుడనైన యెహోవాను అని మాట్లాడుతూ ఉన్నాడు. ఇది మొదటి ఆంక్ష, కట్టడ. ఇది మీరు చేయకూడదు అని చెప్పాడు. దేవుడు ఎప్పుడైతే నేను మీకు క్షేమం కలుగు చేసేదను అని చెప్పాడో మనందరికీ ఆశ ఉంటుంది, దేవుడు మమ్మల్ని దీవిస్తాడు, మమ్మల్ని క్షేమంలో నడిపిస్తాడు. దేవుడు చెప్పిన మాటను ఎప్పుడూ ఆయన చేయకుండా మానలేదు, చేస్తూ ఉన్నాడు. కానీ అక్కడ ఒక నియమాన్ని నియమిస్తూ ఉంటున్నాడు. పరిశుద్ధ గ్రంథం అంతా కూడా మనం చూస్తే దేవుడు అన్ని స్థలాల్లో నిన్ను దీవించదను, నిన్ను ఆశీర్వదించదను అని చెప్పిన ప్రతి స్థలములో ఒక నియమాన్ని పెట్టాడు. దాన్ని జరిగిస్తేనే నేను మిమ్మల్ని దీవిస్తాను అని. ఈ ఉదయకాలము మీకు ఒక ఆలోచన వస్తుంది, అయ్యా మరి మేము దీవించబడినట్లు, మేము దేవుని చేత క్షేమంలోనికి నడిపించబడినట్లు మేము ఎక్కడ విగ్రహారాధన చేస్తూ ఉన్నామో మీరు అడగవచ్చు. అప్పుడు వాక్యం ఏం తెలియజేస్తుంది? యెహెజ్కేలు గ్రంథంలో మరి 14వ అధ్యాయము అక్కడ మొదటి నుండి 6 వచనాలు చూస్తే అక్కడ కూడా ఇశ్రాయేలీయులు యెహెజ్కేలు దగ్గరికి వెళ్ళారు. ఇదిగో మా పక్షాన దేవునితో నువ్వు మాట్లాడు, ఆయన మాట మేము వినాలి అని. అప్పుడు యెహెజ్కేలుకు తండ్రి అయిన దేవుడు వాక్ రూపంలో ప్రత్యక్షమై ఆయన మాట్లాడుతున్న మాట, ఈ మనుష్యులు తమ హృదయములలో విగ్రహములను నిలుపుకొని దోషమును అభ్యంతరమును తమ ఎదుట ఉంచుకొని ఉన్నారు అని మాట్లాడుతూ ఉన్నాడు. చాలామందికి ఆలోచన ఏమంటే, విగ్రహారాధన మేము చేయలేదు కదా అంటున్నారు. కానీ పరిశుద్ధ గ్రంథంలో అన్ని విగ్రహారాధనలు ఒకలాగా అని చెప్పలేదు అక్కడ. ఇక్కడ ఆత్మ సంబంధమైన విగ్రహాలు వారి హృదయాల్లో నిలుపుకున్నారు. అందుకే దేవుని యొక్క క్షేమాన్ని వారు చూడలేకపోతూ ఉంటున్నారు. హృదయాలలో ఏం విగ్రహాలు ఉన్నాయండి? దయచేసి మీకు వీలైన వారు ఈ వచనాలు మీరు చదవండి ఒకసారి, మీకు ఈ వాక్యము అర్థమవుతుంది. హృదయాలలో ఏం విగ్రహాలు ఉన్నాయి అని మీరు ఆలోచన చేస్తే, యేసుక్రీస్తు ప్రభువు మార్కు సువార్త 7వ అధ్యాయము 20 వచనము నుండి అక్కడ 23 వచనాల్లో ఆయన మాట్లాడుతున్న మాట, మనుష్యుని లోపల నుండి బయలు వెళ్ళునది మనుష్యుని అపవిత్రపరచును, లోపల నుండి అనగా మనుషుల హృదయములో నుండి దురాలోచనలను, జారత్వములను, దొంగతనములను, నరహత్యలను, వ్యభిచారములను, లోభములను, చెడుతనములను, కృత్రిమములను, కామ వికారమును, మత్సరమును, దేవదూషణయు, అహంభావమును, అవివేకమును వచ్చును అని మాట్లాడుతూ ఉన్నాడు. అక్కడ యెహెజ్కేలు ఏం చెప్పాడండి? అనగా నా ప్రజలు నా ఎదుట తమ హృదయములలో విగ్రహాలు నిలుపుకొని దోషమును వారి ఎదుట ఉంచుకొని నా ఎదుటకు వచ్చారు, నేను ఎలాగూ వారిని దీవించాలి అని యెహెజ్కేలుతో మాట్లాడుతున్నాడు. కొత్త నిబంధనకు వచ్చినప్పుడు యేసయ్య మాట్లాడుతున్నాడు. ఇన్ని అనగా ఇక్కడ దరిదాపు 13 విగ్రహాలు వారి హృదయాల్లో ఉన్నాయి, మీ హృదయాల్లో ఉన్నాయి అని చెబుతూ ఉంటున్నాడు. ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుడు కూడా కొన్ని కట్టడలు నియమిస్తూ ఉన్నాడు. నువ్వు ఎలాగూ పడితే అలాగూ జీవిస్తూ, ఎక్కడ పడితే అక్కడ తిరుగుతూ, నా దగ్గరకు వచ్చి నన్ను దీవించు, నాకు క్షేమాన్ని కలుగుజేయి అని నువ్వు అడిగితే నేను చేయను అని ఖచ్చితంగా చెబుతూ ఉంటున్నాడు. మనం కూడా దేవుని బిడ్డలుగా ఒకసారి ఆలోచన చేయాల. ఈరోజు ఎన్నో కుటుంబాల్లో క్షేమము లేకుండా మరి బాధపడుతూ ఉన్నారు. వారు సంపాదించిన ఆస్తులకు క్షేమం లేదు, వారు జీవిస్తున్న జీవితాలకు క్షేమం లేదు, వారి బిడ్డలకు క్షేమం లేదు.
ఎన్నో రకాలుగా వారి మనశ్శాంతి, సమాధానము, వీటన్నింటికీ క్షేమము లేనటువంటి దినాలలో ఈరోజు క్రైస్తవ ప్రజలు జీవిస్తూ ఉంటున్నారు. ఎందుకు కారణం ఏంటి అని ఆలోచన చేస్తే ఇక్కడ ఈ వాక్యం అదే మనకు తెలియజేస్తుంది. నేను మీకు క్షేమం కలుగు చేసేదను, కానీ మీరు చేయవలసిన కొన్ని పనులు మీరు చేయాలి అని చెబుతూ అక్కడ 1 నుండి 1 మొదటి వచనంలో చూస్తే ఆ మొదటి వచనంలో విగ్రహారాధన గురించి తెలియజేస్తూ ఉన్నాడు. మేము విగ్రహారాధన చేయలేదు కదా అని అడిగితే యేసు ప్రభు మార్కు సువార్త 7వ అధ్యాయం 20 నుండి 23వ వచనంలో మనుషుని హృదయంలో ఇన్ని విగ్రహాలు పెట్టుకొని మీరు నా దగ్గరకు వచ్చి నీ క్షేమాన్ని మాకు ఇవ్వు అంటే నేనేం చేయాలి అని యేసయ్య మాట్లాడుతూ ఉంటున్నాడు. లేవి కాండము 26వ అధ్యాయము 2వ వచనంలో చూస్తే, నేను నియమించిన విశ్రాంతి దినములను మీరు ఆచరింపవలెను, నా పరిశుద్ధ మందిరమును సన్మానింపవలెను, నేను యెహోవాను. మీరు నా కట్టడలను బట్టి నడుచుకొని నా ఆజ్ఞలను ఆచరించి వాటిని అనుసరించి ప్రవర్తించిన ఎడల నేను మీకు క్షేమాన్ని కలుగు చేసేదను. ఇక్కడ ప్రత్యేకంగా చెప్తున్నాడు, నా పరిశుద్ధ మందిరమును సన్మానింపవలెను అని చెప్తూ ఉంటున్నాడు. ఇది మొదటిది. మరి మేమందరము ఆరాధనకు వెళ్తూ ఉన్నాము, మేమందరము కూడా ప్రతి వారము దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నాము అని మీరు అడగవచ్చు. కానీ ఇక్కడ మందిరం, ఆత్మ సంబంధమైన మందిరము, అపోస్తుడైన పౌలు మాట్లాడుతూ కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3:16లో మనం చూస్తే, మీరు దేవుని ఆలయమై ఉన్నారు, దేవుని ఆత్మ మీలో నివసించుచున్నదని మీరు ఎరుగరా అని మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు మందిరము అనగానే మనం ఆరాధించే ఆ యొక్క ఆలయం గుర్తొస్తుంది. కానీ దేవుని వాక్యము మనతో మాట్లాడుతున్నది, మీరే నా ఆలయమై ఉన్నారు, మీరే పరిశుద్ధాత్మకు నిలయమై ఉన్నారు, కాబట్టి మీ మందిరాన్ని మీరు సన్మానించలేరా అని దేవుడు ప్రశ్నిస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈరోజు మన శరీరము అనబడిన ఈ దేవుని ఆలయంలో ఎన్ని మరి దేవునికి వ్యతిరేకమైన క్రియలు ఉన్నాయి, దేవునికి వ్యతిరేకమైన కార్యాలున్నాయి, దేవునికి వ్యతిరేకమైన సంభవాలు ఎన్ని ఉన్నాయి? ఒకసారి మనల్ని మనం పరీక్షించుకోవాలి. దేవుడు క్షేమాన్ని కలుగు చేయకపోయినప్పుడు దేవుని నిందించుట మనకు సబబు కాదు అని నేను ఆలోచన చేస్తున్నా, నేను అనుకుంటూ ఉన్నాను. మీరు కూడా ఖచ్చితంగా ఇది తెలుసుకోవాలి.
ఎందుకు ఈ మాట అంటున్నాడు? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3:17లో చూస్తే, ఎవరైనాను దేవుని ఆలయమును పాడు చేసిన యెడల దేవుడు వానిని పాడు చేయును. ఎందుకన్నాడు ఈ మాట? అక్కడ క్షేమాన్ని నేను మీకు కలుగు చేస్తుందని దేవుడే ఇక్కడేమంటున్నాడు? ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన యెడల దేవుడు వానిని పాడు చేయును అని మాట్లాడుతున్నాడు. కానీ దేవునికి కూడా ఒక ఆలోచన ఉన్నది. తన ప్రజలు పాపములో ఉన్నా లేదా వారి దారి తప్పి తిరిగినా వారిని నేను దీవించి వారికి క్షేమాన్ని కలుగు చేస్తే నా పరిశుద్ధతకు విలువేముంది, నా ప్రేమకు విలువేముంది, నా ఆజ్ఞలకు విలువేముంది, పరిశుద్ధ గ్రంథానికి లేఖనాలకు విలువేముంది అని దేవుడు కూడా ఆలోచన చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ ఉదయకాలంలో నా ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, వాక్యము ఖడ్గము మనందరికీ తెలుసు. వాక్యము రెండంచులు కలిగిన ఖడ్గం. వాక్యము అనేక సార్లు మనలో ఉన్న కల్మషాన్ని, పాపాన్ని కోసివేస్తుంది. వాక్యము మనలో ప్రేమను నింపుతుంది. వాక్యము మనల్ని సరిచేస్తుంది. వాక్యం మనల్ని ప్రేమిస్తుంది. వాక్యం మనల్ని గద్దిస్తుంది. వాక్యము మనల్ని అభివృద్ధిలోనికి నడిపిస్తుంది. అందుకే పౌలు అంటున్నాడండి తిమోతితో, తిమోతి, నీ వాక్యాన్ని బోధించినప్పుడు ఖండించు, బుద్ధి చెప్పు, సరిచేయి అని మాట్లాడుతూ ఉన్నాడు. ఈ వాక్యము మనల్ని ప్రేమించినప్పుడు ప్రేమించబడాలి, గద్దించినప్పుడు మనం తల వంచి ఆ మాటలు వినాలి, శిక్షించినప్పుడు కూడా ఆ శిక్షను మనము సంతోషంతో స్వీకరించాలి. ఈ వాక్యము చేత మన బ్రతుకులను, మన జీవితాలను మనం బాగు చేసుకున్నప్పుడు దేవుడు చెప్పిన రీతిగా నేను మీకు క్షేమాన్ని కలుగు చేసేదను అన్న ఆ యొక్క మాటలు మన జీవితంలో ఎంతగానో ఆశీర్వదించబడతాయి. ఈ ఉదయకాలంలో నీవు ఒకవేళ యేసయ్య చెప్పిన ఈ రెండు ఆజ్ఞలను నీవు అతిక్రమించి జీవిస్తూ ఉన్నావేమో ఒకసారి నిన్ను నీవు ఆలోచించి, నిన్ను నీవు పరీక్షించుకో. దేవుని యొక్క క్షేమానికి దూరమై జీవిస్తూ ఉన్నావా? ఎందుకు దేవుని క్షేమము నాకు దూరమైనదేని ఒకసారి నిన్ను నీవు పరీక్షించుకో. అప్పుడే దేవుని యొక్క క్షేమము నీ యొద్దకు రావటం ప్రారంభిస్తారు. ఈ ఉదయకాలం ఒకవేళ ఈ మాటలు వినటానికి నీకు కష్టంగా అనిపించవచ్చు, ఈ మాటలు వినటానికి నీకు బాధ అనిపించవచ్చు. మొట్టమొదట నేను మీకు క్షేమాన్ని కలుగు చేసేదని చెప్పిన దేవుడు ఇన్ని ఆంక్షలు విధిస్తే ఎలాగో అని. ఎందుకంటే ప్రేమ ఉన్న చోట శిక్ష ఉన్నది, శిక్ష ఉన్న చోట ప్రేమ ఉన్నది. ఇది మన జ్ఞాపకం ఉంచుకోవాలి. దేవుని యొక్క క్షేమానికి దగ్గరవ్వాలంటే దేవుని యొక్క ఆజ్ఞలను కూడా మనం పాటించాలి. ఎవరైనా ఈ ఉదయకాలంలో అలాంటి దయనీయ స్థితిలో ఉంటే, అనగా దేవుని ఆజ్ఞలను పాటించకుండా నాకు దేవుని క్షేమము కావాలి అని ఆశపడి కోరుకునే వాళ్ళు ఉంటే, దయచేసి ఈ మాటల వలన మన జీవితాలను మార్చుకుందాం. మన బ్రతుకులను దేవుని దగ్గరకు అప్పగిస్తాం. దేవుని యొక్క క్షేమాన్ని మనం పొందుకుందాం. ఇటువంటి ఆలోచన, ఇటువంటి మనస్సు పరిశుద్ధుడైన యేసయ్య నీకు నీ కుటుంబానికి దయచేయునుగాక. ఆమెన్.
స్తుతులు స్తోత్రములు మా యేసుకే చెల్లింతుము.